ఉన్నాను.
రామ్మోహన్ గారు చెప్పండి, ఏదైతే రా రఘురామ్ గారు ఒక మాట అన్నారు, ఏదైతే రేపు రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యల గురించి చర్చించడానికి పెట్టామంటున్నారు, ఆ దిశగా వెళ్తాయా చర్చలు?
సురేష్ గారు, మీకు అట్లాగే ప్యానల్లోని మిత్రులు నమస్కారం. ముందుగా మనకి హారిక గారికి శుభాకాంక్షలు, ఎందుకంటే మహిళా బిల్లు ఆల్మోస్ట్ ఆల్ ఆమోదం పొందుతున్నారు. హారిక గారు లాంటి వాళ్ళు అసెంబ్లీలో చూస్తాం ముందు ముందు మనం. కాకపోతే ఏడెనిమిది
Thank you sir, thank you very much.
అప్పుడు ఇక్కడ ప్యానల్లో ఐదుగురు ఉన్నాగా ఇద్దరు మహిళలు తప్పనిసరి ఉంటాం, అప్పుడు మహిళల సంఖ్య కూడా పెరుగుతుంది మన ప్యానల్లో.
అలాగే అండి.
ఇక రేపు అసెంబ్లీ సమావేశాల వరకు వస్తే రెండు రకాల రాజకీయం తర్వాత మాట్లాడతాను. రేపు జరగబోయేది రేపు పదిహేనవ అసెంబ్లీ, ఇది పదకొండవ సమావేశం. అట్లాగే విధాన మండలి రెండు ఉభయ సభల సమావేశం అవుతున్నాయి. విధాన మండలికి ఏమో పర్మనెంట్ గా సభలు లెక్క పెడతారు, నలభై మూడవ సమావేశం విధాన మండలికి. రేపు సిపిఎస్ జీపీఎస్ అనే చర్చ జరిగింది, జీపీఎస్ ప్రవేశపెట్టబోతుందని నేను అనుకుంటున్నాను రేపు. ఎందుకంటే సిపిఎస్ తీసేసి జీపీఎస్ చర్చలు జరిగింది, ఉద్యోగులతో కూడా కొన్ని వాళ్ళు సవరణలు సూచించారు, అది జరుగుతుంది. రెండోది కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకం గురించి కూడా, అంటే పర్మనెంట్ చేయడం గురించి కూడా ఒకటి బిల్లు పాస్ అవుతుంది అనుకుంటున్నాను నేను రేపు, అంటే రేపంటే ఈ సమావేశాల్లో. దాంతోపాటు మనకు మూడోది ఏంటంటే ఈ రెండు కాకుండా మనకు ఈ ఆర్డినెన్స్ జారీ చేశారు, ఒక నాలుగైదు ఆర్డినెన్స్లు ఉన్నాయి ఇప్పటికి.
రామ్మోహన్ గారు, ఆ లిస్ట్ అంతా తర్వాత చెప్పుకుందాం సార్. అంటే ప్రజలకు సంబంధించినటువంటి ఇంకా ముఖ్యంగా ఇంకేమైనా జరుగుతాయా అని అడుగుతున్నాను.
చెప్తాను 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 ఈ మూడు కాక ఇక రాజకీయ సమావేశం, రాజకీయం మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నా లోపట ఉన్నా వచ్చేవాడైతే కాదు. ఎందుకంటే గతంలోనే మన జయలలిత లాగా మనకు వారు శపథం చేశారు కనుక అసెంబ్లీకి రానున్నారు కనుక వారు బయట ఉన్నా రాకపోయే వాళ్ళు దురదృష్టం అక్కడ ఉన్నారు కనుక రాలేకపోతారు. కనుక ఈ బ్యాలెన్స్ అంటే మొత్తం ఏడు వంతులలో ఆరు వంతులు నూట యాభై ఒక్క మంది ఏమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, ఒక్క వంతు కూడా ఇంకా తక్కువనే కనుక తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. కనుక బ్యాలెన్స్ అటు ఇటుగా ఉంటది. కనుక ప్రతిపక్షం నోరు నొక్కే పని ఎట్లాగో జరుగుతుంది మనం చూస్తుంటాం. ఖచ్చితంగా నేను జగన్ గారు ఏం మాట్లాడతారు అనుకుంటున్నాను అంటే ప్రజా సమస్యలు పక్కన పెట్టి ఇవి ఏవైతే రేపు ఈ చంద్రబాబు అరెస్టు నేపథ్యం ఏమిటి, గతంలో మనం చూసాం.